నమస్తే, welcome to V News Telangana. పురోహిత సార్వభౌమ అధ్యాపక శిరోమణి ప్రొఫెసర్ మార్తి వెంకట్రామ శర్మకు వారి శిష్యులచే స్థాపించబడిన ఎం.వి.ఆర్ గురుసేవ ట్రస్ట్ ద్వారా గురు పూజ మహోత్సవ కార్యక్రమాన్ని మల్లాపూర్లో నిర్వహించారు. కార్యక్రమంలో రాష్ట్రపతి పురస్కార గ్రహీత విష్ణుభట్ల సుబ్రహ్మణ్య శాస్త్రి, వ్యాస భారతి ప్రజ్ఞా భాస్కరాచార్య, రాణి సదాశివమూర్తి, మణిద్రావిడ శాస్త్రి, వేద పండితులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శిష్యులు మాట్లాడుతూ గురువులకు సేవ చేసుకోవడం, వారిని సన్మానించి పూజ చేసుకోవడం దైవంతో సమానమని, అలాంటి శిష్యులైన సుమారుగా వెయ్యి మందికి పైగా స్మార్త విద్యని, ఆగమ విద్యని మాకు నేర్పడం జరిగింది. ఇలాంటి గురువు మాకు లభించిన మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని కొనియాడారు. గురువు ఆయురారోగ్యాలతో ఉండి మరెంతో మందికి విద్యను నేర్పించాలని ఆ దైవాన్ని ప్రార్థిస్తున్నామన్నారు.
మా గురుగారు ప్రొఫెసర్ మారుతి వెంకట్రామ శర్మ గారికి వారి శిష్యులందరం కూడా మూడు వందల యాభై మంది పైన శిష్యులం, ఇంకో మూడు వందల యాభై మంది ప్రశిష్యులు, ఇలా వారి తరతరాలుగా వస్తున్నటువంటి వేల మంది అందరం కూడా వారికి వారి పేరున ఎన్నో చాలా కార్యక్రమాలు చేయాలని సంకల్పించి ఎం.వి.ఆర్ గురుసేవ ట్రస్ట్ అనే ట్రస్ట్ స్థాపించడమైంది. ఆ ట్రస్ట్ ద్వారా ఈ రోజున మా గురుగారికి అత్యంత ఘనంగా సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమానికి సభాధ్యక్షుడిగా వచ్చేసినటువంటి రాష్ట్రపతి పురస్కార గ్రహీతలు బ్రహ్మశ్రీ వేదమూర్తులు విష్ణుభట్ట సుబ్రహ్మణ్య సులక్షణ కరపాత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా వచ్చినటువంటి శ్రీ వెంకటేశ్వర వేదిక యూనివర్సిటీ విశ్వవిద్యాలయం యొక్క వైస్ ఛాన్సలర్ గారు బ్రహ్మశ్రీ వేదమూర్తులు రాణి సదాశివమూర్తి గారు, వారికి చాలా ధన్యవాదాలు. అదేవిధంగా ఇంకా ఐదుగురు రాష్ట్రపతి పురస్కార గ్రహీతలు ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చారు. వాళ్ళందరి సమక్షంలో మా యొక్క గురుగారికి ఘనంగా వేలాది మంది సమక్షంలో ఈ యొక్క మల్లాపురంలోని విఎన్ఆర్ గార్డెన్స్లో వారికి పల్లకీ సేవ మా భుజాలపైన మేము మా గురువుని మాకు ఇంత జీవితాన్ని ప్రసాదించినటువంటి వారి రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేకపోయినప్పటికీ వారికి పల్లకీ సేవ ద్వారా ఇక్కడ తీసుకొచ్చి వారికి సింహతలాటంతో ఎంత చేసినా గురుగారి యొక్క రుణం తీరదు కాబట్టి అయినప్పటికీ వారికి ఎత్కించిదపి చాలా చిన్నదైనప్పటికీ ఈ కార్యక్రమం వారికి చిన్నది కానీ మా అందరికీ చాలా పెద్దది. వారి ఆశీస్సులు మా అందరికీ కలగాలని, ఇటువంటి వైదికమైనటువంటి విద్యా పరంపరని ఈ లోకానికి అందిస్తున్నటువంటి ఇటువంటి గురువులు అనేక మంది ఈ యొక్క పూజించబడాలని, గురువులు ఎక్కడైతే పూజించబడతారో అక్కడ లోకం పూజించబడుతుంది. గురువుని ఎక్కడ పూజిస్తామో అక్కడ మాధవుడు పూజించబడతాడు, దేవుడు పూజించబడతాడు. గురువు దేవుడు గురువు ఇద్దరు ఎదురొస్తే కనుక ముందు గురువుకి నమస్కారం చెప్పి మన దేవుడే చెప్పాడు. కాబట్టి అటువంటి గురు పూజా మహోత్సవం ఈరోజు జరిపింది. దీనికి సహకరించినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా చాలా ధనేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్కారం.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అస్మద్ గురువరేణ్యులు బ్రహ్మశ్రీ శ్రీ మార్తి వెంకట్రామ శర్మ గారి శిష్యులమైనటువంటి మేమందరము కూడా కొన్ని వేల మందిమి వారి దగ్గర చక్కటి స్మార్త విద్యని, వైదిక విద్యని, ధర్మశాస్త్రాలని అభ్యసించి లోకోపకారంగా, అంటే మానవులకి నిత్య జీవనంలో పనికొచ్చేటువంటి వివాహాలు, ఉపనయనాలు, గృహప్రవేశాలు, షష్ఠిపూర్తులు, హోమశాంతులు, జపశాంతులు, షష్ఠిపూర్తులు ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా వైదికంగా సశాస్త్రీయంగా నిర్వహించడానికి మా గురువుగారు మాకు అత్యంత ప్రేమతో, అత్యంత ప్రీతిపాత్రంగా మాకు విధి విధానాలన్నీ కూడా తెలియపరచడం జరిగింది. తద్వారా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో తిరుమల తిరుపతి దేవస్థానము వారి సౌజన్య సహకార వారి వారి పాఠశాలలో ఉన్నటువంటి ఆ మా గురువుగారైనటువంటి మార్తి వెంకటరామ శర్మ గారు ప్రొఫెసర్ స్మార్త ద్యుమణి, స్మార్త శిరోమణి, స్మార్త భట్టారక, అధ్యాపక శిరోమణి ఇత్యాది బిరుదాంకితులైనటువంటి మా గురువుగారు మార్తి వెంకటరామ శర్మ గారికి ఈ రోజున మేము గురువందనం, గురు పూజా మహోత్సవం చేసుకున్నందుకు అత్యంత సంతోషదాయకమైనటువంటి రోజుగా మేము భావిస్తున్నాము. తద్వారా ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, తర్వాత డాక్టర్ రాష్ట్రపతి గ్రహీత దీక్షితులు గారు, డాక్టర్ విష్ణుభట్ల సుబ్రహ్మణ్య సలక్షణ ఘనపాటి దీక్షితులు గారు కావచ్చు, వేదిక యూనివర్సిటీ వీసీ గారు కావచ్చు, వీరందరూ కూడా విచ్చేసి గురువుగారికి అభినందనలు తెలిపి ఆశీస్సులు అందించారు. మహామహోపాధ్యాయులందరూ కూడా విచ్చేశారు. శాస్త్ర పండితులు, ధర్మశాస్త్ర పండితులు, వేద పురాణ ఇతిహాసాలు, వేదాలు, వేద పురా వేద వేద పారాయణం జరిగింది. అలాగే శాస్త్ర పారాయణం, శాస్త్ర పఠనం జరిగింది, శాస్త్ర సమ్మేళనం జరిగింది. తద్వారా అందరూ కూడా విచ్చేసి గురువుగారికి అభయ అభినందనలు తెలిపారు. మా శిష్యులందరికీ కూడా చాలా అత్య అత్యంత ఉత్సాహవంతమైనటువంటి రోజు అంటే ఇదే రోజు. వారిని పల్లకిలో మేము మోసినందుకు మా జన్మ కృతార్థమైందని భావిస్తున్నాము. వారి రుణం తీర్చుకోలేము. అలాంటి గురువు గారు ఎక్కడా దొరకరు, అది మాత్రం ముమ్మాటికి నిజం. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మాకు అందినటువంటి ఆణిముత్యంలాగా మాకు మా గురువు గారిని అందించినందుకు లక్ష్మీ వెంకటేశ్వర స్వామికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.